Hello everyone, welcome to Rupa stories. Story name is ఆత్మ బంధనం. ఒకప్పుడు జనంతో కిటకిటలాడిన ఆ ఊరు ఇప్పుడు ఖాళీ ఇళ్లతో నిశ్శబ్దంగా ఉంది. ఆ ఊరిలో ఒక పెద్ద పాత ఇల్లు ఉంది. ఆ ఇంటి వైపు ఎవ్వరూ వెళ్ళరు. ఎందుకంటే ఆ ఇంట్లో అడుగుపెట్టిన వారెవ్వరూ ప్రాణాలతో తిరిగి రారు. ఒకరోజు రాత్రి పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో వర్షం కురుస్తోంది. అదే సమయంలో ఓ యువకుడు బైకు మీద ఆ దారిలో వెళ్తున్నాడు. వర్షం ఎంతకీ ఆగకపోవడంతో ఆ యువకుడు పాడుబడిన ఆ పెద్ద ఇంటి దగ్గర ఆగాడు. వర్షం ఆగేలా లేదు. కాసేపు ఈ ఇంట్లో కూర్చుని వర్షం ఆగాక వెళ్దామనుకుని ఆ ఇంటి వైపు వెళ్ళాడు. వెళ్ళే దారిలో అతనికి ఒక మంగళసూత్రం తాడు కనబడుతుంది. దాన్ని తీసి జేబులో వేసుకుని ఆ ఇంటి దగ్గరకు వెళ్ళి తలుపు తడతాడు. తలుపులు దానంతట అవే తెరుచుకుంటాయి. రవి లోపలకు అడుగు పెడతాడు. ఆ ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. పక్కనే ఉన్న ల్యాంప్ వెలిగించుకుని కూర్చుంటాడు. కొంతసేపటికి ఏవో వింత శబ్దాలు వినబడతాయి. పైన అంతస్తులో అడుగుల శబ్దం వినబడుతుంది. రవి ఒక్కసారిగా పైకి లేచి ఆ ఇల్లంతా చూస్తాడు. ఎవ్వరూ కనిపించలేదు. ఇక్కడ ఎవ్వరూ లేరు. మరి ఈ శబ్దాలు ఏమిటో? ఎవరో నడుస్తున్నట్లు అడుగుల చప్పుళ్ళు వినబడుతోంది అనుకుని భయంతో ఎవరక్కడా? ఎవరున్నారని కేక వేశాడు. ఎటువంటి సమాధానమూ రాలేదు. ఒక్కసారిగా పక్కన ఉన్న కుర్చీ కదిలింది. రవి భయం భయంగా అటూ ఇటూ చూస్తున్నాడు. తన వెనక వైపు ఒక నీడ పడుతుంది. రవి వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనపడలేదు. అప్పుడే మెల్లగా స్వరం వినబడుతుంది, వెళ్ళిపో అని. రవికి భయంతో చెమటలు పడతాయి. రవి బయటకు వెళ్ళిపోవాలని తలుపుల వైపు వెళ్ళబోతుంటే పొడవాటి జుట్టుతో రక్తపు మరకలతో ఉన్న ఒక స్త్రీ ఆత్మ రవి ముందు ప్రత్యక్షమవుతుంది. ఆమె ముఖం రక్తంతో నిండిపోయి ఉంది. ఆమె రవిని బలంగా కొడుతుంది. రవి భయంతో వణుకుతూ కేకలు వేస్తాడు. నన్ను వదిలేయ్, నేను ఏ తప్పు చేయలేదు అని రవి వేడుకుంటాడు. అదే సమయంలో రవి జేబులో ఉన్న మంగళసూత్రం కింద పడుతుంది. ఆ మంగళసూత్రం చూసిన వెంటనే ఆత్మ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఇది ఇది నాది, నీ దగ్గరకు ఎలా వచ్చింది అని అడిగింది. ఇది నాకు బయట కనిపించింది, తీసి జేబులో వేసుకున్నాను అని చెప్పాడు రవి. రవి ధైర్యం చేసుకుని అసలు ఎవరు నువ్వు, నీకు ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆత్మ తన గతాన్ని చెబుతుంది. నా పేరు లక్ష్మి. నేను పెళ్లి చేసుకుని నా భర్తతో ఈ ఇంట్లోనే కాపురం చేసేదాన్ని. మా జీవనం చాలా ఆనందంగా సాగేది. ఒకరోజు నా భర్త స్నేహితుడు ఇంటికి వచ్చాడు. నేను ఆ వ్యక్తితో మాట్లాడడం దూరం నుంచి చూసి నా భర్త నన్ను అపార్థం చేసుకున్నాడు. నువ్వు నన్ను మోసం చేశావని కేకలు వేశాడు. నా మీద అనుమానంతో నన్ను చంపేశాడు.
నేను అతని మీద పగ తీర్చుకోవడం కోసం ఇంట్లోనే ఆత్మగా మారి ఇక్కడే ఉండిపోయాను. ఆ తర్వాత నా భర్తను చంపి పగ తీర్చుకున్నాను. నా భర్త నన్ను చంపేటప్పుడు నా మెడలో మంగళసూత్రం జారి పడింది. నీ దగ్గర ఉన్న మంగళసూత్రం నాదే, దాన్ని నాకు ఇచ్చేయ్, నిన్ను వదిలేస్తాను అని అంటుంది ఆత్మ. రవి దాన్ని ఆత్మకు ఇచ్చేస్తాడు. దాన్ని తీసుకుని ఆత్మ వెళ్ళిపోతుంది. ఆ తరువాత రవి కూడా ఆ ఇంటి నుంచి క్షేమంగా బయటకు వెళ్ళిపోతాడు.
ఆత్మలకు శాంతి కలగకపోతే అవి ఎప్పటికీ విడిచిపెట్టవు. ఈ స్టోరీ బట్టి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.